Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము మొదటి సమూయేలు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. దేవుడు తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడుతాడని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఆయన ఎంత మాత్రము కూడా మన పాదాన్ని తొట్టిల్లనీయకుండా కాపాడే దేవుడు. ఇశ్రాయేలులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా ఆయన మనల్ని కాపాడుతాడు. ఉదయకాల సమయంలో దేవుని యందు భక్తి కలిగి జీవించేటప్పుడు అనేకమైన ఆపదలు వస్తాయి. సాతానుడు మనల్ని శోధించి మన పాదాన్ని తొట్టిల్లా చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎల్లప్పుడూ కూడా దేవుని సహవాసంలో దేవునితో కలిసి ఆయన వెంబడించే వారముగా ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు తన కాపుదల మనకు అనుగ్రహిస్తాడు. కనుక ఇక ఉదయకాల సమయంలో దేవుడు అనుగ్రహిస్తున్న యొక్క వాగ్దానం బట్టి మీరు స్థిరపరచబడి ఆయనతో సన్నిహితంగా జీవిస్తూ ఆయన తోడు, ఆయన కృపను పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన కృపలో మిమ్మల్ని భద్రపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీ భక్తుల పాదములు తొట్టిల్లకుండా నువ్వు కాపాడుతని చెప్పి వాగ్దానం చేసావు. నువ్వు నమ్మదగిన దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడవు, అద్భుతాలు జరిగించే దేవుడు దేవా. ప్రతి ఒక్కరిని నీ కాపుదల్లో ఉంచండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి.
ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.